నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాకి సంబంధించినటువంటి విషయంలో సంచలన నిర్ణయాలు తీసుకున్నాడనేటటువంటి కొంత సమాచారం వస్తూ ఉంది. సోషల్ మీడియాలో కూడా పూర్తి స్థాయిలో చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. చాలామంది రైతులు నాకు కూడా కాల్ చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడతా ఉన్నారు. అన్న పది ఎకరాల లోపు రైతు భరోసా పడుతుందా, లేకపోతే ఐదు ఎకరాల లోపు రైతు భరోసా వచ్చే అవకాశం ఉందా, అసలు గైడ్ లైన్స్ ఏంది, సో రైతుబంధు ఏ విధంగా ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నదంటూ కూడా చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. సో గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని ఎకరాలకు రైతుబంధు పడ్డటువంటి దాఖలాలు మనం చూసినాం. అయితే అక్కడ జరిగినటువంటి మిస్టేక్ ఏంటంటే సాగు చేయనటువంటి భూములకు కూడా, బిడావుపడ్డటువంటి భూములకు కూడా, పాడు భూములకు కూడా పూర్తి స్థాయిలో గుట్టలు, పుట్టలు, ప్లాట్లు, అపార్ట్మెంట్లకు, వెంచర్లకు అన్నిటికీ కూడా రైతుబంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిన కేసీఆర్. అట్లా వృధా డబ్బును కేసీఆర్ ఖర్చు పెట్టిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. ఇదే నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని క్లియర్ కట్ డిసిషన్స్ తీసుకున్నాడు. ఆ డిసిషన్ ఏంటంటే, సో సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా చేరాలనేటటువంటి ఒక అంశాన్ని క్రియేట్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఫర్ ఎగ్జాంపుల్ ఏం జరిగిందంటే, గత ప్రభుత్వం చేసేటటువంటి కథ, ఫర్ ఎగ్జాంపుల్ మల్లారెడ్డి ఉన్నాడు, ఆయన మేడ్చల్కి సంబంధించిన ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ కీలక నేత, ఆయన మాజీ మంత్రి. సో మల్లారెడ్డికి సుమారు ఆరు వందల ఎకరాలు ఉన్నది అనుకుందాం భూమి. ఈ ఆరు వందల ఎకరాలలో మల్లారెడ్డి సాగు చేస్తున్నటువంటి భూమి, మల్లారెడ్డి మీకు చాలా క్లియర్గా చెప్తా, మల్లారెడ్డి సారు మల్లారెడ్డి సారుకు ఆరు వందల ఎకరాల భూమి ఉంటే దీంట్లో మల్లారెడ్డి సాగు చేసుకుంటున్నటువంటి భూమి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా ఒక వంద ఎకరాలు ఉన్నది అనుకుందాం. వంద ఎకరాలే మల్లారెడ్డి సరే కౌలుకిచ్చో లేకపోతే ఆయన భూమో ఏదో పెట్టుకున్నాడు, ఏదో వరో లేకపోతే ఏదోటి కందులో గిందులో పండిస్తా ఉన్నాడు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మల్లారెడ్డి ఏది ఈ వంద ఎకరాల భూమిలో. సో కేసీఆర్ ఏం చేయాలా, రైతు బంధు అనేది రైతులకు మాత్రమే చేరాల్సినటువంటి అవసరం ఉన్నది కదా, సాగు చేసేటటువంటి భూమికి మాత్రమే చేరాల్సినటువంటి ఆ బాధ్యత ఉంటుంది కదా. కేసీఆర్ ఏం చేసిండు, సాగు చేసేటటువంటి వంద ఎకరాలకు మాత్రమే రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయలేదు. మొత్తం ఏది ఈ వంద ఎకరాలతో పాటు మరో ఐదు వందల ఎకరాలకు కూడా ఆయన రైతు బంధు అందజేసేటటువంటి ప్రయత్నం చేసిండు. అంటే ఇక్కడ వృధా ఖర్చు బాగా అయిపోయింది. ఎందుకంటే సుమారు మల్లారెడ్డికి సంబంధించిన ఐదు వందల ఎకరాలు పబ్బులు, ఏది పార్కులు, హోటళ్ళు, వెంచర్లు, రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి భూములు, ఇవన్నిటికీ కూడా ఇవన్నిటికీ పట్టా పాస్బుక్ తయారు చేసుకొని ఈ పట్టా పాస్బుక్ ధరణి వెబ్సైట్లో పెట్టి సో మెల్లగా రైతు బంధు తీసుకునేటటువంటి ప్రయత్నం చేసిన మల్లారెడ్డి. అంటే మల్లారెడ్డికి వృధాగా ఐదు వందల ఎకరాలకు కూడా రైతు బంధు పోయింది. గుట్టలకు, పుట్టలకు, వెంచర్లకు, హోటళ్లకు, పార్కులకు, ఫంక్షన్ హాళ్లకు అన్నిటికీ కూడా మల్లారెడ్డికి రైతు బంధు పోయిందనేటటువంటి అంశం కూడా తెరపైకి వచ్చింది. I mean ఇక్కడ జరిగింది ఏంది, ఓన్లీ not Mallareddy, అంటే సాగు చేయనటువంటి భూములకు కూడా, పోడు భూములకు కూడా, పిడావుపడ్డటువంటి భూములకు కూడా రైతు బంధు పోయింది. అంటే చాలా డబ్బులు కేసీఆర్ వేస్ట్ చేసింది అనేటటువంటి ఒక చర్చ తెరపైకి వచ్చింది. అప్పుడు ఏం చేశాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే, కేవలం పది ఎకరాల లోపు మాత్రమే రైతు బంధును తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. అది ఎట్లా అంటే పన్నెండు ఏది సుమారు పన్నెండు నెలలు అంటే ట్వెల్వ్ మంత్స్, ట్వెల్వ్ మంత్స్లో మనం ఆఫ్ చేస్తే సిక్స్ మంత్స్. ఇక్కడ జరిగేటటువంటి పరిణామం ఏంటంటే ఆరు నెలలకు ఒక పంట, ఒక క్రాప్, ఇంకో ఆరు నెలలకు ఒక క్రాప్. రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంది? సుమారు పదిహేను వేల రూపాయలు రేవంత్ రెడ్డి ఇస్తా అని చెప్పిండు. పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద. సో ఆయన రైతుల ఖాతాలలో, రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు రైతు భరోసా కింద జమ చేస్తా అని చెప్పి చాలా క్లియర్ కట్గా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వాళ్ళు చెప్పినటువంటి అంశం. అయితే ఏం చేస్తున్నారు వీళ్ళు? ఒక పంటకేమో ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇంకో పంటకేమో ఏడు వేల ఐదు వందల రూపాయలు. అంటే ఆరు నెలలకో పంటకు ఆరు నెలలకో పంటకు విడతల వారీగా రెండు విడతలుగా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక పంటకు, ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక పంటకు, సుమారు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా చొప్పున. సో టూ టర్మ్స్ ఇద్దామనేటటువంటి ఆలోచనలో సంవత్సరానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రణాళిక తయారు చేసి పెట్టుకున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఇంకో అంశం ఏంది? సో అదొక అంశం అయితే తర్వాత ఇంకో కీలకమైనటువంటి అంశం కూడా తెరపైకి వస్తున్నది. అదేంటంటే సో ఇక్కడ సగం చేస్తే అంటే సుమారు ఎకరం ఉన్న వాళ్ళకి అట్లయితుంది, ఎకరం కాకుండా ఇరవై గుంటలు ఉన్న వాళ్ళకి కూడా గతంలో కేసీఆర్ ఏ విధంగా అయితే పదివేల రూపాయలు రైతు భరోసా కింద ఇచ్చే ప్రయత్నం చేసిండో ఆయన కూడా సేమ్ విడతల వారిగానే ఆయన ఐదు వేలు ఒకసారి వేసిండు, ఐదు వేలు ఒకసారి, ఆరు నెలకో పంట ఆరు నెలకో పంట కేసీఆర్ కూడా అదే విధంగా పదివేల రూపాయలు ఎకరానికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇరవై గుంటలు ఉన్న వారికి ఏమో కేసీఆర్ ఏం చేసిండు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఒకసారి, తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయలు ఒకసారి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు కేసీఆర్. సేమ్ రేవంత్ రెడ్డి కూడా అదే తరీకాలో ముందుకు పోయేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. సో క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవే కనబడుతున్నాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే రేవంత్ రెడ్డి చేసేటటువంటి కార్యక్రమం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ చెప్తున్నా, కేసీఆర్ చేసినటువంటి దుబారా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కీలకమైన కార్యక్రమం ఏంటంటే చాలా మంది ఇదే అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతుకు యాభై ఎకరాలు ఉందనుకోండి, యాభై ఎకరాల భూమి ఉన్నది. ఈ యాభై ఎకరాల భూమిలో ఒక రైతు కేవలం ఇరవై ఎకరాలలో మాత్రమే ఆయన వరేసుకున్నాడు, పంట పండిస్తా ఉన్నాడు, ఆ భూమిలో తను వ్యవసాయం చేస్తున్నాడు. అప్పుడు ఏమవుతుంది, ఈ ఇరవై ఎకరాల భూమికి సంబంధించినటువంటి అంశంలో కేవలం పది ఎకరాలకు మాత్రమే రైతు భరోసా పడుతుంది. అంటే ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా కేవలం పది ఎకరాల లోపే రైతు భరోసా ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సరే, ఇరవై ఎకరాలు పంట పండిస్తూ ఉన్నారు కాబట్టి సో అక్కడ ఏమైనా ఏదైనా ఏమంటారు ఏమైనా ఏదైనా పేపర్ పెట్టుకోనో లేకపోతే ఏమైనా వెబ్సైట్ వస్తే ఏమైనా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా జారీ చేస్తే, సరే నేను ఇరవై ఎకరాలు పంట పండిస్తున్నా కాబట్టి ఇరవై ఎకరాల ఖచ్చితంగా నాకు రైతు భరోసా రావాల్సిందే అని ఏమన్నా తెరపైకి తీసుకొస్తే, అంటే తెరపైకి వస్తే ఒక సర్వే కూడా వాళ్ళు నిర్వహిస్తారనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. అంటే ఇరవై ఎకరాలు పంట పండిస్తున్నాము, ఇరవై ఎకరాలు కూడా రైతుబంధు ఇవ్వాల్సిందే, ఈ ఇరవై ఎకరాల ఆసామిని నేనంటూ కూడా ఒక చర్చ నడుస్తున్నది. ఇంకో అంశం ఏంది, ఈ ఇరవై ఎకరాలు మాత్రమే ఒక రైతు పంట పండిస్తా ఉన్నాడు, ఆ రైతుకు యాభై ఎకరాల భూమి ఉంటే గత ప్రభుత్వం ఈ ముప్పై ఎకరాలకు కూడా రైతుబంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. కానీ రేవంత్ రెడ్డి ముప్పై ఎకరాలకు కటాఫ్ చేస్తున్నాడు. ఎట్లా? ఆయన ఈ ముప్పై ఎకరాలలో అది పాడుపడ్డటువంటి భూమి, ఆ భూమి సాగు చేయట్లేదు, ఆ భూమి వేరే వేరే అంశంకి వాడుకుంటా ఉన్నారు కాబట్టి ఆ భూమికి ఇయ్యట్లేదు. కేవలం నిజమైనటువంటి రైతుకు, నికార్సైనటువంటి రైతుకు పంట పండించేటటువంటి భూములకు మాత్రమే, I mean సాగు చేసేటటువంటి భూములకు మాత్రమే రైతుబంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక పక్క ప్రణాళిక తయారు చేసి పెట్టుకున్నాడు. కేవలం సాగు చేస్తున్నటువంటి భూమికి మాత్రమే, అది కూడా పది ఎకరాల లోపే రైతుబంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, సరే కొంతమందికి బాధ అనిపించవచ్చు కాక, ఎందుకంటే నేను కూడా ఒక రైతు బిడ్డనే, నేను కూడా వ్యవసాయం చేస్తా, నా దాంట్లో వీడియోలు చూస్తే క్లియర్గా మీకు కూడా అర్థమవుతుంది. మా నాన్న కూడా రైతే కాబట్టి నేనేమంటున్నా, సరే ఒక పది ఎకరాలకు సంబంధించి పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతు సరే పేద రైతు అని అనుకుందాం. పది ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతు కొంత మధ్యతరగతి మధ్యతరగతికి సంబంధించినటువంటి వ్యక్తి, కొంత ఎంతో కొంత హండ్రెడ్ పర్సెంట్లో నాకు తెలిసి అయితే ఒక థర్టీ పర్సెంట్ కొంత డబ్బులు ఉన్నటువంటి వ్యక్తే, ఎంతో కొంత అనుకుంటే ఒక థర్టీ పర్సెంట్ అయినా ఇరవై ముప్పై ఎకరాలు ఉన్నటువంటి ఆసామి ఎంతో కొంత ఓ ముప్పై పర్సెంట్ అయినా కొంత మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తే కదా. సో రేవంత్ రెడ్డి ఆలోచన ఏం చేసిండు, పది ఎకరాల కంటే కింద ఉన్నటువంటి ప్రతి రైతుకు మనం రైతు భరోసా ఇయ్యాలనేటటువంటి ఒక ప్రక్క ప్రణాళికను తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. అది కూడా ఈ పది ఎకరాలు ఉన్నటువంటి రైతుకు కూడా మీకు అర్థమైతలేదు, పది ఎకరాలు ఉన్నటువంటి రైతుకు కూడా ఈ పది ఎకరాలలో సాగు చేసేటటువంటి భూమికే వస్తుంది సుమా. అంటే పంట పండించేటటువంటి భూమికి మాత్రమే, పచ్చగా మంచిగా పంట పండించుకొని ఎప్పటికీ సాగు చేసుకుంటున్నటువంటి భూమికి మాత్రమే వస్తుంది. ఈ పది ఎకరాలలో కేవలం ఏడు ఎకరాలే సాగు చేసుకుంటున్నాం, మూడు ఎకరాలు బీడుగున్నది, ఈ బీడు భూమికి కూడా మీరు రైతు భరోసా ఇయ్యాలంటే అట్లా ఇయ్యరు. ఎందుకంటే ఒక సర్వే చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఏడు ఎకరాలలో మాత్రమే పంట పండుతున్నది, ఈ ఏడు ఎకరాలు మాత్రమే సాగు చేస్తున్నారు కాబట్టి ఈ ఏడు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా పడుతుంది. మళ్ళీ ఈ మూడు ఎకరాలకు రైతు భరోసా భరోసా పడేటటువంటి అవకాశం లేదు. అది మొత్తం క్లియర్గా సర్వే చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు అంటే ఒక చర్చ నడుస్తున్నది. సో అక్కడ ఏదైతే ఎంఆర్ఓకి సంబంధించి అక్కడ అంశం ఉందో, సో రెవెన్యూకి సంబంధించిన డిపార్ట్మెంట్ వచ్చి ఒక సర్వే నిర్వహించే అవకాశం కూడా కనబడుతున్నది. పది ఎకరాల లోపు కాబట్టి ఎవరైతే బీడు పెట్టుకున్నటువంటి భూములు ఉన్నాయో సో దానికి పట్టా పాస్బుక్ ఉంటే వాళ్ళు చాలా క్లియర్గా ఆ భూమిని సాగు చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇంకో ఆప్షన్ ఏంది, ఈ పది ఎకరాలకు పట్టా పాస్బుక్ ఉంటేనే, ఈ పది ఎకరాలకు పట్టా పాస్బుక్ ఉంటే తప్ప రాదు. పట్టా పాస్బుక్ క్లియర్గా ఉంటేనే వాళ్ళకు రైతు భరోసా పడుతుంది. ఏది మాకు పహానీలు ఉన్నాయన్నా పహానీలకు కూడా వస్తాయా, లేకపోతే సర్వే నెంబర్లు ఉన్నాయి, సర్వేలో ఇంకా ఎక్కలేదన్న అంటే అట్లా రాదు. చాలా క్లియర్గా పట్టా ఉండాలా, పట్టా ఉన్న వాళ్ళకు మాత్రమే రైతు భరోసా పడుతుంది. సో చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ వినబడుతుంది. ఇంకో ఆప్షన్ కూడా కొంతమంది అడుగుతా ఉన్నారు, ఓకే అన్న ఇదంతా పర్ఫెక్ట్గా ఉన్నది, పది ఎకరాల లోపే రైతు భరోసా ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అదే ఇన్స్ట్రక్షన్స్ తెరపైకి తీసుకొచ్చిండు, బాగానే ఉన్నది. మరి ఒకవేళ కౌలు తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? సో కౌలు రైతులకు కూడా మేనిఫెస్టోలో పన్నెండు వేల రూపాయలు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. సో రైతు భరోసా కింద వాళ్ళు పదిహేను వేల రూపాయలు అని చెప్పినారు, పదిహేను వేల రూపాయలు కూడా ఇద్దామనేటటువంటి ప్రక్క ప్రణాళికలో ఉన్నారు. మరి పన్నెండు వేల పరిస్థితి ఏంది కౌలు రైతులకు సంబంధించిన విషయంలో? ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఫర్ ఎగ్జాంపుల్ అంటున్నా, ఒక పది ఎకరాల ఆసామి ఉన్నాడు అనుకుందాం. ఈ పది ఎకరాల ఆసామి తను ఐదు ఎకరాలు మాత్రమే ఆయన ఆయన సొంతంగా తను సాగు చేసుకొని ఇంకా ఐదు ఎకరాలు కౌలుకి ఇస్తే, కౌలుకు కౌలుకిస్తే సో ఈ రైతు భరోసాకి సంబంధించినటువంటి పైసలు ఈ ఆసామికి పడతాయా, కౌలు చేసుకునేటటువంటి వ్యక్తులకు పడతాయా అనేటటువంటి ఒక ఆలోచన కూడా ఉన్నది. మళ్ళీ చెప్తున్నా వినండి, పది ఎకరాల భూమి ఓనరు ఎవరైతే ఆసామి ఉన్నాడో ఆ ఓనరు ఎవరికైనా కౌలుకు ఒక ఐదు ఎకరాలు ఇస్తే ఒక ఐదు ఎకరాలు మాత్రమే ఓనరు సాగు చేసుకొని మిగతా ఐదు ఎకరాలు కౌలుకి ఇస్తే ఏదైతే ఈ పట్టా పాస్బుక్ ఒకటే అంటే పది ఎకరాలు ఒకే పట్టా పాస్బుక్ ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకటే పట్టా మీద పది ఎకరాలు ఉంటే మరి ఈ డబ్బులు రైతు భరోసా పైసలన్నీ కూడా ఈ ఓనర్కే పడతాయి కదా. మరి కౌలు చేసుకునేటటువంటి వ్యక్తి పరిస్థితి ఏంది? ఈ చర్చ కూడా తెరపైకి వస్తున్నది. అప్పుడు ఏం జరగాల? సో వీళ్ళైనా మాట్లాడుకోవాలి, నేను కౌలు చేసుకుంటున్నా కాబట్టి ఆ పన్నెండు వేల రూపాయలు నాకైనా రావాలనేటటువంటి అంశం వీళ్ళు మాట్లాడుకోవాలా, లేకపోతే ఒక దరఖాస్తుని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వెబ్సైట్లో ఒక క్లియర్గా ఒక అంశాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఆ వెబ్సైట్లో వీళ్ళు రాసుకొని వీళ్ళు సంతకాలు పెట్టుకొని ఈ కౌలు వీళ్ళకి ఇస్తా ఉన్నాం, సో ఇన్ని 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 సంవత్సరాల పాటు వీళ్ళకి లీజుకి ఇస్తా ఉన్నాం, సో ఈ పన్నెండు వేల రూపాయలు వాళ్ళ పేరు మీద రావాలా అని చెప్పి సో ఇట్లా రాసుకొని ఆ వెబ్సైట్లో పెట్టాలా, ఒక ఒప్పందం పత్రం కూడా వాళ్ళు పెట్టే ప్రయత్నం చేయాలనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. ఈ అంశం కూడా తెరపైకి వస్తున్నది. సో అది కూడా బ్రీఫ్గా అనాలిసిస్ చేసేటటువంటి ప్రయత్నంలో చాలామంది అధికారులు ఉన్నారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కౌలు రైతులకు ఎట్లా వేద్దాము పైసలు, మరి కౌలు రైతులకు ఏమైనా సపరేట్ అకౌంట్లు తీద్దామా, లేకపోతే ఎట్లయినా ఆసామి పేరు మీద భూములు ఉంటాయి కాబట్టి సో ఎవరైతే ఓనర్ ఉంటాడో ఆ ఓనర్ అకౌంట్లో భూములు ఆ సంబంధించిన డబ్బులు పడే అవకాశం ఉంటుంది, పట్టా ఆయన పేరు మీద ఉంటుంది కాబట్టి సో కౌలు చేసుకునేటటువంటి రైతుల పరిస్థితి ఏంది, ఎట్లా చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్గా అధికారులతో మాట్లాడుతున్నాడు అనేటటువంటి ఒక కొంత సమాచారం కూడా వస్తున్నది. అంటే క్లియర్ కట్ విజన్తో ముందుకు పోతున్నారు. ఇంకో అంశం ఏంది, కేసీఆర్ చేసినటువంటి విధ్వంసం, కేసీఆర్ చేసినటువంటి కథ అడ్డగోలుగా గుట్టలకు పుట్టలకు దానికి దీనికి ఆ సోమేష్ కుమార్ అని ఉంటాడు, గతంలో సీఎస్గా పనిచేసిండు. ఆ సోమేష్ కుమార్ ఇరవై మూడు ఎకరాల భూమి వాని మొత్తం గుట్టలు కొండలు పుట్టలు వాని కూడా ఇచ్చిండు రైతు బంధు పైసలు. మల్లారెడ్డి అనేటోడికి ఇచ్చిండు, ఎర్రబల్లి దయాకర్ రావుకి ఇచ్చిండు, గంగుల కమలాకర్కి ఇచ్చిండు. వాళ్ళు ఏమైనా పంట పండిస్తారా, వ్యవసాయం చేస్తారా? ఎందుకు వాళ్ళ వెంచర్ల గించర్లకు ఎందుకు ఇచ్చిర్రు, వాళ్ళ అపార్ట్మెంట్లకు ఎందుకు ఇచ్చిర్రు, వాళ్ళ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి భూములకు ఎందుకు ఇచ్చిర్రు? వాళ్ళు ఏమైనా సాగు చేస్తురా, భూములు పంట పండిస్తురా, ఏం చేస్తున్నారు అని చెప్పి అడ్డగోలుగా కేసీఆర్ మొత్తం కలగనాకిడిచి పెట్టిండు తెలంగాణ రాష్ట్రాన్ని ఖతం చేసి పడేసిండు సారు. కాబట్టి రేవంత్ రెడ్డి ఒక క్లియర్ కట్ డిసిషన్ మీద ఉన్నాడు. సో మనం ఎవరికి ఇవ్వాలా, ఎంతమందికి ఇవ్వాలా, ఎట్లా ఇవ్వాలా, గైడ్ లైన్స్ ఎట్లా తీసుకురావాలా తెరపైకి అనేటటువంటి ఒక ఆలోచనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు. ఇంకో అంశం ఏంటంటే చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు, అన్న పదిహేను వేల రూపాయలు ఎట్లా పాసిబుల్ అవుతుందన్న, ఇచ్చే అవకాశం ఉండొచ్చా? ఎందుకంటే కేసీఆర్ చేసినటువంటి ఆ దందాన్ని మరి రేవంత్ రెడ్డి ఏమన్నా ప్రాలదోలేటటువంటి అవకాశం ఉందా అంటే దానికి ఒక క్లియర్ కట్ విజన్ ఉన్నది చూడండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేసిండు, మల్లారెడ్డి అనేటోనికి ఆరు వందల ఎకరాలకు రైతు బంధు ఇచ్చిండు. ఎవరు? రేవంత్ రెడ్డి సారు. ఈ ఆరు వందల ఎకరాలలో కేవలం పది ఎకరాల లోపు మాత్రమే పది ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది కదా. మల్లారెడ్డి ఒకవేళ వంద ఎకరాలు సాగు చేసుకుంటున్నాడు అనుకుందాం. ఈ వంద ఎకరాలలో కేవలం పది ఎకరాలకి రైతు భరోసా అన్నప్పుడు సుమారు ఎన్ని ఎకరాలు? ఐదు వందల తొంభై ఎకరాలకు రైతు భరోసా కట్ అవుతున్నప్పుడు ఈ ఐదు వందల తొంభై ఎకరాలకు సంబంధించినటువంటి పైసలు నిజమైనటువంటి నికార్సైనటువంటి రైతు అకౌంట్లో ఈజీగా వేయొచ్చు, పెద్ద ఇబ్బంది లేదు దానికి. కేసీఆర్ ఈ పని చేయలే. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ గతంలో పదివేల రూపాయలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ మల్లారెడ్డి అనేటోనికి ఈ సాగు చేసేటటువంటి భూమి కాదు కాబట్టి ఈ వెంచర్లు, పార్కులు, ఏది అదేంది ఏమంటారు ఆ మొత్తం గుట్టలు పుట్టలు, ఫంక్షన్ హాళ్ళు, రియల్ ఎస్టేట్లు, డెవలపర్ కంపెనీలు, ఆ కాలేజీలు, చెరువులు, పుట్టలు, గుట్టలకు అన్నిటికీ ఇచ్చిండు. ఈ మల్లారెడ్డికి కట్ చేసి నిజమైనటువంటి నికార్సైనటువంటి రైతు కుటుంబానికి ఈ ఈ ఎవరు కేసీఆర్ సారు ఇంకో ఐదు వేలు అంటే పదివేలు ప్లస్ ఐదు వేలు పదిహేను వేల రూపాయల చొప్పున ఆ రోజే కేసీఆర్ వీళ్ళకు కట్ చేసి వాళ్ళకు నిజమైనటువంటి రైతుల అకౌంట్లో వేస్తే కేసీఆర్ మళ్ళీ గెలిచేటోడు. ఆ పని చేయలే సారు, ఎవ్వరు పడితే వాళ్ళకి ఇచ్చిండు సార్ కథం, ఎవ్వరు పడితే వాళ్ళకి ఏహే పోనీ పో మనదే కదా అని చెప్పి. ఆఖరికి కేసీఆర్ మూడు వందల ఎకరాలకు రైతుబంధు కూడా పడ్డది. మూడు వందల ఎకరాలు కేసీఆర్ ఏది ఆయన ఆయనకు సంబంధించినటువంటి ఆ ఫామ్ హౌస్, నా దాంట్లో వీడియో ఉంటుంది టీఆర్ టీవీలో, డిస్క్రిప్షన్లో పెట్టే ప్రయత్నం చేస్తాం, మీరు చూడండి. మొత్తం బీడు పడినటువంటి భూమి ఉంటుంది. చెరువులకు కూడా పోయినాయి కేసీఆర్కు సంబంధించిన ఆ ఫామ్ హౌస్ కాడ రైతుబంధు పైసలు చెరువులకు వాళ్ళ మొత్తం కొబ్బరి చెట్లు వేసిండు సారు. కొబ్బరి చెట్లు ఏం సాగు చేస్తున్న భూమా కొబ్బరి చెట్లు, దానికి కూడా పడ్డది కథం. మామిడికాయ తోటలకు పడ్డది, అన్నిటికీ. సో విచ్చలు విడిగా కేసీఆర్ ఓ దందాన్ని క్రియేట్ చేసిండు. ఆయనకు సంబంధించినటువంటి అనుచరులకు, ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులకు రైతుబంధు విచ్చలు విడిగా ఇచ్చే ప్రయత్నం చేసిండు. సో దాన్ని రెడ్యూస్ చేసి నిజమైనటువంటి రైతు అకౌంట్లో వేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం క్లియర్గా కనబడుతున్నటువంటి అంశం. సో చూడాలా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం పది ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా ఇద్దామనేటటువంటి ఆలోచనలో కనబడతా ఉన్నాడు. సో ఎన్ని ఎకరాలు ఉన్నా సరే పది ఎకరాల లోపు మాత్రమే. సో గైడ్ లైన్స్ ప్రకారం ముందుకు పోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. అది కూడా పట్టా పాస్బుక్ పకడ్బందీగా ఉన్న వాళ్ళకు మాత్రమే రైతు భరోసా వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. సర్వే కూడా నిర్వహించవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్న పరిస్థితి.